హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక దర్శన్ శరణ్య మెడలో తాళి కడుతూ, నన్ను నమ్మించి ఇంత చీట్ చేస్తావా? నా లైఫ్ లో శత్రువులు అంటూ లేరు. ఇక నుంచి నువ్వే నా శత్రువు. నా మనసులో ఎప్పటికీ సమీరానే ఉంటుంది. నువ్వు ఎప్పటికీ నా భార్యవి కాలేవు. ఇప్పటికీ నా మనసులో ఉండేది సమీరానే. ఎప్పటికైనా నాతో లైఫ్ షేర్ చేసుకునేది సమీరానే, నువ్వు కాదు అని దర్శన్ తన మనసులో అనుకుంటూ చాలా కోపం తరగిలిపోతూ శరణ్య మెడలో ఒక్కో ముడి వేస్తూ ఆఖరికి మూడు ముళ్ళు పూర్తి చేస్తాడు. శరణ్య మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరోవైపు సమీర కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఆనంద భైరవితో పాటు తన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. దర్శన్ మాత్రం శరణ్య వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. శరణ్య ఇవన్నీ తెలియక చాలా సంతోషపడుతూ ఉంటుంది. అందరూ అక్షింతలు వేసి చాలా హ్యాపీగా ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇద్దరు ఒకరికొకరు మెడల్లో మాలలు మార్చుకుంటూ ఇక అగ్ని చుట్టూ 7 అడుగులు నడుస్తూ ఉంటారు. మరోవైపు సమీర ఏడు పాపేసి చాలా కోపం తరగిలిపోతూ తన నుదుటి మీద ఉన్న బాస్కాన్ని తీసి లాగి పడేస్తుంది. దర్శన్ మాత్రం చాలా కోపంగా సమీర్ వైపే చూస్తూ ఉండగా అంతలో ఆనంద దర్శన్ ని అలా కదిలీయటంతో దర్శన్ శరణ్య మీద చేయి వేసి అరుంధతి నక్షత్రం చూపిస్తూ ఉంటాడు. ఇక తర్వాత సరే పిన్ని, ఇక నేను బయలుదేరుతాను అని నయని చెప్తూ ఉండగా, నువ్వు రాబట్టి ఈ పెళ్లి ఏ ఆటంకం లేకుండా జరిగింది నయని అని ఆనంద అంటుంది. ఇదిగో ఫోన్ చేసి పిలిస్తే కాదు, అప్పుడప్పుడు రావాలి అని లీలావతి అంటుంది. సరే పిన్ని, అవసరం అనుకున్నప్పుడు మీరు పిలవకపోయినా వస్తాను సరేనా అని చెప్పేసి నయని అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక తర్వాత దర్శన్ శరణ్యని తీసుకుని గుమ్మం ముందుకు రాగానే ఆనంద చాలా సంతోషంగా హారతిస్తూ ఉండగా లోపలికి రండమ్మా అని పిలుస్తూ ఉండగా ఒక్క నిమిషం అండి అని చెప్పేసి కలసం తీసుకొచ్చి అక్కడ పెట్టి శరణ్య దీన్ని కాలుతో తన్ని లోపలికి రండమ్మా అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఆగండి ఆగండి, అలా ఎలా లోపలికి రానిస్తాం, కొత్త కోడలు ఏమి చెప్పకుండా ఇంట్లోకి వచ్చేస్తుందా అని అంటూ ఉండగా, అవును కొత్త కోడలు ఇంట్లోకి అడుగు పెట్టేటప్పుడు ఒకరికొకరు పేరు చెప్పుకొని రావాలి, అది సాంప్రదాయం అని లీలావతి కూడా సపోర్ట్ చేస్తుండగా శరణ్య ముందు నువ్వు పేరు చెప్పాలి చెప్పమ్మా అని అడుగుతుండగా నేను ఇంకా మా ఆయన దర్శన్ గారు వచ్చాం అని శరణ్య చాలా సిగ్గుపడుతూ చెప్తూ ఉంటూ చాలా హ్యాపీగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. దర్శన్ శరణ్యని ఇద్దరిని కూడా ఆనంద భైరవి లోపలికి రమ్మని పిలుస్తూ ఉంటుంది. ఇద్దరు కలసం ముందుకు తన్ని శరణ్య చాలా సంతోషంగా దర్శన్ చేపట్టుకుని లోపలికి అడుగు పెట్టి వస్తూ ఉండగా అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఇక శరణ్య దర్శన్ ఇద్దరు కూడా ఆనంద భైరవి తన భర్త దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. చల్లగా ఉండండి అని ఆనంద భైరవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. లోపలికి రండి, దేవుడు ముందు దీపం వెలుగుదురు అని ఆనంద భైరవి చాలా సంతోషంతో పిలుస్తూ ఉండగా అంతలో మాకు కూడా హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానిస్తే ఇద్దరం కలిసి ఒకేసారి దీపం పెడతాం అత్తయ్య అని అంటూ ఉంటుంది. ఇక దాంతో అందరూ ఎవరా అని అలా వెనక తిరిగి చూడగా అక్కడ అనన్య రోహిత్ని పెళ్లి చేసుకుని గుమ్మంలో నిలబడి ఉంటుంది. ఇక రోహిత్ని అనన్యని ఇద్దరిని అలా పెళ్లి బట్టల్లో చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. శరణ్య కూడా రోహిత్ అనన్య ఇద్దరిని కూడా భార్యాభర్తలుగా చూసి షాక్ అవుతూ ఉంటుంది.